Hello all, welcome back to my channel. ఈరోజు మనం Groundnut Chutney ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము. ఇందుకోసం అయితే రోట్లో దంచుతున్నానండి. ఈరోజు చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు శనగ్గింజలు, పచ్చిమిర్చి, ఉప్పు అండ్ చింతపండు. ఈ నాలుగు ఉంటే చాలండి, చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. సో ఇందుకోసం నేను ఫస్ట్ శనగ్గింజలను అయితే బాగా నున్నగా పౌడర్ లాగా రోకలతో తీసుకొని మంచిగా అలా దంచుకున్నానండి. ఇలా నీట్గా దంచుకోవడం వల్ల టేస్ట్ అనేది వస్తుంది. మిక్సీలో పట్టడం వల్ల టేస్ట్ అనేది బాగా రాదు. చూసారు కదా, ఇలా నీట్గా దంచుకోవాలి రోట్లో వేసుకొని. నెక్స్ట్ అది సపరేట్గా తీసేసుకొని పచ్చిమిర్చి అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని నున్నగా అలా మెదుపుకోవాలి. సో ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చాలా అంటే చెడిపోకుండా ఉంటుంది, బాగా టేస్ట్ అనేది కూడా బాగా వస్తుంది. సో మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము. లాస్ట్లో నేను చింతపండు అయితే యాడ్ చేశాను. సో అన్నీ కలుపుకొని మంచిగా అలా నున్నగా దంచుకున్న తర్వాత ముందుగా పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ని అందులో యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా, వాటర్ అయితే ఫస్ట్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే నున్నగా మెదగదు. సో అందుకనేసి నేను ఫస్ట్ మంచిగా దంచేసుకుని తర్వాత లాస్ట్లో వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మా ఊర్లో అయితే మేము ఇలాగే పల్లీల చట్నీ చేసుకుంటాము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఇంట్లో వెజిటబుల్స్ కానీ ఏమీ లేనప్పుడు ఈజీగా రెడీ అయిపోయే కర్రీ అండి ఇది. లాస్ట్లో ఫైనల్ లుక్ అయితే నేనైతే ఆనియన్ అయితే యాడ్ చేసేసుకున్నాను టేస్ట్ కోసం. సో ఇలా ఆనియన్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అలాగా మంచిగా దంచేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.